హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఝాన్సీ. ఫ్రెండ్స్, ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. I hope ఇప్పుడు నేను చూపించబోయే ఈ వీడియో అనేది మీ అందరికీ చాలా వరకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనే చూసేద్దామా ఫ్రెండ్స్? మరి ఈరోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈరోజు వీడియోలో నేను ఇంట్లో ఉన్న ఓల్డ్ లెగ్గిన్స్ తోటి చక్కటి రీయూజ్ అయితే చూపిస్తున్నానండి. ఇది చాలా వరకు అందరికీ హెల్ప్ అవుతుంది అనమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఓల్డ్ అయిపోయిన ఈ లెగ్గిన్స్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేనైతే టూ కలర్స్ తీసుకున్నాను, మీరు ఏవైనా తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకున్న ఈ లెగ్గిన్స్ది పై పార్ట్ ఉంటుంది కదా, ఈ పార్ట్ అంతా కూడా కట్ చేసుకుంటున్నానండి. మన ఇంట్లో ఎక్కువగా ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా వాడుతూనే ఉన్నాము, ప్రతి ఒక్కళ్ళు వాడుతున్నాము. ఇవి కొంచెం కలర్ షేడ్ అయిపోయినా లేదంటే కుట్లు ఊడిపోయినా కానీ వీటిని ఇక పనికిరావని పక్కకు పడేస్తూ ఉంటాము. అలా పక్కకు పడేయకుండా ఎంచక్కా యూజ్ చేసి వాడుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మన డబ్బు కూడా చాలా వరకు ఆదా చేసుకున్నట్టుగా ఉంటుంది. అది ఎలా అనుకుంటున్నారా? అయితే వీడియోని చూసేయండి. ఇలా పై పార్ట్ అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత కాళ్ళ దగ్గర కూడా కుట్లు వేసి ఉంటాయి కదండి, ఈ పార్ట్ అంతా కూడా కట్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ మొత్తం కూడా కట్ చేసుకోండి, మనకు వెడల్పుగా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన దాని తర్వాత మనం సన్నటి పీసుల్లాగా వీటిని కట్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఏం అవసరం లేదండి, మీరు స్ట్రైట్ పీసులాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూస్తుంటే మీకు క్లియర్గానే అర్థమవుతుందిలేండి. ఇలా అయితే కట్ చేసుకోండి. వచ్చిన అన్ని పీసులను అయితే మనం ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మరి ఇంతకీ ఈ ఓల్డ్ లెగ్గిన్స్ తోటి ఏం తయారు చేసి చూపిస్తున్నానని చెప్పలేదు కదండి. ప్రాసెస్ మొత్తం కూడా చూపిస్తున్నాను, కానీ ఏం తయారు చేస్తున్నానంటే ఇంట్లోకి కావాల్సిన చక్కటి డోర్ మ్యాట్ని అయితే తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇవి చాలా బాగుంటాయండి. మనం వీటిని బయట కొనాలంటే చాలా డబ్బును ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అనమాట. అలా డబ్బును ఖర్చు పెట్టకుండా మనకి టైం దొరికినప్పుడు ఎంచక్కా ఓల్డ్ వాటితోటి ఇలా రీయూజ్ చేసి డోర్ మ్యాట్స్ని తయారు చేసుకున్నామంటే చూడడానికి అందంగా ఉంటాయి, మన ఖర్చు కూడా తగ్గించుకున్నట్టుగా ఉంటుంది. అంతేకాదండి, ఈ డోర్ మ్యాట్స్ని కొనాలి అనుకున్నప్పుడు ఇవి మనం ఓల్డ్ లెగ్గిన్స్ తయారు చేసుకొని ఆ డబ్బుతోటి మనం కొత్త లెగ్గిన్స్ అయితే తెచ్చుకోవచ్చు కదా. సో మీకు ఇలా కూడా హెల్ప్ అవుతుందన్నమాట, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. ఇవి ఓల్డ్ లెగ్గిన్స్ తోటనే కాదు, శారీస్ కానీ నైటీస్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉండి కాటన్ శారీస్ అలాంటివి ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. లేదంటే ఓల్డ్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. చాలా అందంగా మనకి నచ్చిన డిజైన్స్ తోటి అయితే వీటిని అయితే తయారు చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి మీకు నచ్చినట్టయితే. ఇలా కట్ చేసుకున్న ఈ పీసులన్నింటిని పక్కకు పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి గ్రీన్ కలర్ లెగ్గిన్ అలానే వైలెట్ కలర్ లెగ్గిన్ రెండింటితో అయితే చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్స్లో మీరైతే తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ కలర్స్తో కూడా మీరు తయారు చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటాయి ఈ డోర్ మ్యాట్స్. ఇక ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ పీస్ని ఇక్కడ నేను ఏ విధంగా అయితే సూది దారం పెట్టి కుట్టు వేస్తున్నానో ఇలా కుట్టు వేసేసేయండి. ఇలా కుట్టు కనపడకుండా నీట్గా వేసుకోండి, మనకి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఒకటేసారి మొత్తం కూడా పీస్ని జాయిన్ చేసుకోకుండా ఒకటి ఒకటి జాయిన్ చేసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు వేసుకుంటూ అల్లుకుంటూ రావాలండి. అల్లుకోవడం కూడా మీకు చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
ఇలా కట్ చేసుకున్న ఈ పీసుల్ని ఒకటేసారి జాయిన్ చేయొద్దని ఎందుకన్నానంటే అండి, మనం అల్లుకునేటప్పుడు అవి చాలా లాంగ్ అయిపోతాయి అన్నమాట పీసులన్నీ. సో మనం ఈజీగా అల్లుకోలేము. ఇక్కడ నేను అల్లుతుంటే మీకు అర్థమవుతుంది చూడండి ఎంత ఈజీగా ఉంటుందో మనం ఈ డోర్ మ్యాట్స్ని అల్లుకోవడం అనేది మీకు అర్థమవుతుంది. ఎవరైనా సరే చాలా ఈజీగా అల్లుకోగలుగుతారండి. ఇవి మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట, కొన్న వాటికంటే కూడా చాలా బాగుంటాయి. సో ఇక ఇప్పుడు వీటిని ఏ విధంగా రౌండ్స్ చుట్టాలనేది చూపిస్తున్నాను. స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ నేను ఫింగర్స్ తోటి రౌండ్ చుట్టుకుంటున్నాను చూడండి. వేళ్ళకి ఇలా ఒక త్రీ కానీ లేదంటే ఫోర్ కానీ ఇలా మీకు రౌండ్స్ వచ్చినట్టుగా చుట్టుకోండి. కొంచెం గ్యాప్ దగ్గర కానీ చుట్టుకున్నారంటే మీకు ఆ డోర్ మ్యాట్ అనేది ఆ మధ్యలో రౌండ్ ఉంటుంది కదా, అది ఎక్కువగా అంటే గ్యాప్ అనేది ఎక్కువ లేకుండా దగ్గరకు వస్తుంది అనమాట. మీరు చిన్నగా చుట్టుకుంటే, కొంచెం వెడల్పుగా చుట్టుకోవాలి, కొంచెం రౌండ్ వచ్చినా పర్లేదు అనుకుంటే ఈ విధంగా చుట్టేసుకోండి. మీరు ఎలా చుట్టుకున్నా డోర్ మ్యాట్ బాగానే ఉంటుంది. ఇలా చుట్టుకున్న దాన్ని రౌండ్ షేప్లో వచ్చిన తర్వాత ఇక్కడ ముడి వేసుకోండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. ముడి వేసుకున్న తర్వాత లాస్ట్ ఎడ్జ్ భాగం ఉంటుంది కదా, దానికి పిన్నీస్ తోటి ఈ విధంగా క్లోజ్ చేసుకోండి. పిన్నీస్ తోటి ఇప్పుడు ఏ విధంగా అల్లుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ముడిని ఎలా వేసుకున్నామో సేమ్ అదే విధంగా మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా ముడి వేసుకుంటూ రావడమే అండి పిన్నీస్ తోటి, చాలా ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను అనమాట. మీకు అర్థం కావడం కోసం కొంచెం స్లోలో చుట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అది ఫాస్ట్ అయిపోయినా మీకు ముడి వేయడం రాదని చెప్పేసి, అంతేకాని వీడియో లెంతీగా ఉండాలని కాదండి. సో మీకు క్లియర్గా అర్థమవుతూనే కదా మీరు నెక్స్ట్ టైం ట్రై చేసినా కొంచెం ఈజీగా వస్తుంది, అందుకని చెప్పేసి. చూసారు కదండి రౌండ్ మొత్తం కూడా ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చిందో. ఈ విధంగా అల్లేసుకుంటూ రావాలన్నమాట. సెకండ్ లైన్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు మళ్ళీ ఒక పీస్ని జాయిన్ చేసుకొని ఇలా సూది దారం పెట్టి కుట్టు వేసుకొని మళ్ళీ ఇదే విధంగా పిన్నిస్ తోటి ఆ లైన్ మొత్తం కూడా కంప్లీట్ చేసుకుంటూ రావాలన్నమాట. సెకండ్ లైన్ కూడా సేమ్ ఇదే విధంగా కంప్లీట్ చేసుకుంటూ రావాలి. ముందు తీసుకున్న లైన్ ఉంది కదా, అందులో నుంచి పిన్నిస్ని తీసుకుంటూ అల్లుకుంటూ రావాలన్నమాట.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్న వారైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ మన ఛానల్లో మంచి మంచి ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా ఒకసారి చూసేయండి. కిచెన్ టిప్స్, రియూజ్ ఐడియాస్, లేడీస్కి ఎంతగానో హెల్ప్ అయ్యే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. So short videos and long videos చాలా ఉన్నాయన్నమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారైతే తప్పకుండా ఒకసారి చూడండి, మీ అందరికీ తప్పకుండా హెల్ప్ అవుతాయి. అండ్ ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంక ఇదే మెథడ్లో కదండి చాలా రకాలుగా మనం ఈ డోర్ మ్యాట్స్ని అయితే అందంగా వచ్చేలాగా తయారు చేసుకోవచ్చు. కానీ టైం అనేది ఎక్కువగా పడుతుంది అనమాట, కొంతమంది చేయలేకపోవచ్చు. సో ఈ ప్రాసెస్ అనుకోండి ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు కదా. మీకు ఇక్కడ వీడియోలో చూస్తుంటే అర్థమవుతూనే ఉంది కదా ఎంత ఈజీగా ఉందో. దీనికోసం పెద్ద పెద్ద మిషన్స్ కానీ అలాంటివి ఏం అవసరం లేదండి. జస్ట్ పిన్నీసు సూది దారం ఉంటే సరిపోతుంది మన దగ్గర. ఎప్పుడంటే అప్పుడు కావలసినట్టుగా మనకి మనకి నచ్చిన డిజైన్లో ఈ డోర్ మ్యాట్స్ అనేది తయారు చేసుకోవచ్చు కదా.
మీరు ఎప్పుడైనా సరే ఖాళీగా ఉన్నప్పుడు ఫ్రీ టైంలో ఇలాంటివి చేసి పెట్టుకున్నారంటే చాలా బాగుంటాయండి. ఎక్కువగా టైం కూడా పట్టదనమాట ఇవి తయారు చేసుకోవడం కోసం. సో బయట కొనే వాటికంటే కూడా ఇంట్లో మన చేతులతో మనం తయారు చేసుకుంటున్నాం కాబట్టి చాలా సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది అనమాట. చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి. ఇంట్లో నచ్చిన కలర్స్ తోటి మనమైతే వీటిని తయారు చేసుకోవచ్చు. ఇక ఇలా చేసుకున్న వాటిని ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా కంప్లీట్గా ఇదే అంటే ఈ కలర్ తోటి మీరు మొత్తం కూడా డోర్ మ్యాట్ అల్లేసుకోవచ్చు. నేనేంటంటే గ్రీన్ కలర్ తీసుకున్నాను కదా, ఆ గ్రీన్ కలర్ క్లాత్ పీస్ని కూడా సేమ్ ఇదే విధంగా సూది దారం పెట్టి కుట్టి ఇక్కడ నుంచి మళ్ళీ డిజైన్ వచ్చేలాగా అయితే మళ్ళీ అల్లు అల్లుకుంటున్నాను అనమాట. సో మీరు ఇక్కడ ఏం చేయాల్సింది లేదండి, మీరు ఓన్లీ క్లాత్ పీస్ని జాయిన్ చేసుకుంటూ అల్లుకుంటూ రావడమే అనమాట. డిజైన్ దానంతటా అదే కనిపిస్తుంది మీకు. చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఇక ఇక్కడ మరొక కలర్ని తీసుకొని జాయిన్ చేసేస్తున్నాను ఈ విధంగా. ఇక ఇలా మీకు దగ్గరగా కావాలంటే దగ్గరగా, లేదంటే దూరంగా వెడల్పుగా కావాలి అనుకుంటే వెడల్పుగా అల్లుకోవచ్చు అండి. ఎలా అల్లినా బాగానే ఉంటుంది డోర్ మ్యాట్. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది అల్లేటప్పుడు ఏంటంటే స్టార్టింగ్లో మనం టైట్గా అల్లుకున్నాం కదా, ఇక ఇక్కడ నుంచి మనం కొంచెం లూజ్గా అల్లుకోవాలన్నమాట. లేకపోతే మనకి అది బుట్టలాగా వచ్చేస్తుంది. అందుకని కొంచెం లూజ్గా అల్లుకోండి. మీకు కంప్లీట్గా అర్థమవుతుంది వీడియోలో చూస్తుంటే. నేను ఎక్స్ప్లెయిన్ చేసేదానికంటే కూడా మీరు చూస్తుంటేనే మీకు ఈజీగా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదండి, డోర్ మ్యాట్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా మంచి కలర్ఫుల్ లుక్తో అయితే కనిపిస్తుంది అనమాట. తీసుకున్న టూ కలర్స్ కూడా చాలా అట్రాక్ట్గా చాలా బాగున్నాయి కదా. ఇక ఇలా మొత్తం కూడా కంప్లీట్ చేసుకుంటూ రావడమే అనమాట. లాస్ట్లో కొంచెం సూది దారం పెట్టి ముడి వేసుకుంటే సరిపోతుంది, ఇక ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే నేను చిన్నది తయారు చేసి చూపించానండి. మీరైతే మీకు కావాల్సినట్టుగా పెద్దగా కూడా తయారు చేసుకోవచ్చు. ఏం లేదు, మనకి ఈ క్లాత్ పీస్లు అనేది ఎక్స్ట్రా జాయిన్ చేసుకుంటూ వచ్చామనుకోండి, చక్కగా అది వెడల్పుగా పెద్దగా వస్తుంది అనమాట. ఇవైతే మనం ఎప్పుడంటే అప్పుడు ఈజీగా వాష్ కూడా చేసుకోవచ్చండి. మళ్ళీ చక్కగా యూజ్ చేసి వాడుకోవచ్చు అనమాట. కావాల్సినట్టుగా కావాల్సిన డిజైన్లో ఎప్పుడంటే అప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి మనం బయట కొనట్లేదు కాబట్టి కలర్ పోతాయేమో అట్లాంటివి కూడా ఏముండవండి. క్లాత్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటే చాలా వరకు వాడుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందన్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మరి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి thanks for watching. See you to next video. Bye bye.